మత్తయి సువార్త 6వ అధ్యాయము 5వ వచనం నుంచి మనం చూస్తే,
మరియు మీరు ప్రార్థన చేయునప్పుడు
మరియు మీరు ప్రార్థన చేయనప్పుడు వేషధారుల వలె ఉండకుడి,
వేషధారుల వలె ఉండకుడి, మనుషులకు కనబడవలెనని సమాజ మందిరములలోను వీధుల మూలల్లోను నిలిచి ప్రార్థన చేయుట వారికి.
మనుషులకు కనబడవలనని సమాజ మందిరములలోను వీధుల మూలలలోను నిలిచి ప్రార్థన చేయుట వారికి ఇష్టము. ఇది మొదటి భాగం. ఒక జనాంగం ఉంది. ఆ జనాంగం ప్రార్థన చేసే విధానం మనం చూస్తూ ఉన్నాం. వారి యొక్క విధానము ఎటువంటి అని చూస్తే అక్కడనే ఫస్ట్ 5వ అధ్యాయ 5వ వచనంలో వేషధారులు అనేటువంటి మాట చూస్తూ ఉన్నాం. ప్రార్థన చేసే వారి గుంపులో కూడా వేషధారులు ఉంటారా అంటే ఉంటారు అనేటువంటిది వాక్యం సెలవిస్తూ ఉంది. ఎట్టగనుకున్నారు అని చూస్తే దేవుడు హృదయ రహస్యములను ఎరిగినటువంటి వాడు. మనం పై పైన చూస్తూ బాగుంది, బాగున్నాడు, బాగా జరుగుతుంది అని మనం అనుకుంటే మనల్ని సృష్టించిన వాడు, మనలో సమస్త అవయములు నిర్మించినటువంటి వాడు మన అంతరంగాన్ని పరిశోధిస్తూ ఉన్నాడు, పరిశీలిస్తూ ఉన్నాడు. అందుకనే అక్కడ మనం చూస్తూ ఉన్నాం, ఒక గుంపును ప్రత్యేకించి దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ఆయన సశరీరుడుగా ఈ లోకములో సంచరించినప్పుడు వారిని చూసినటువంటి దేవుడు, మనుషులందరూ చూస్తూ ఉన్నారు, కానీ వారిని భక్తులు అనుకుంటున్నారు, కానీ వారిని మంచి ప్రార్థన చేసే పరులు అనుకుంటూ ఉన్నారు. ఎందుకు అని మనం చూస్తే మనుషులు ఆ విధంగా భావిస్తున్నారంటే, మనుషులు అంతరంగమును చూడలేరు, మనుషులు పైరూపను మాత్రమే చూస్తారు. పైరూపమును చూసి మనుషులు వారిని గురించి మాట్లాడడం జరుగుతుంది. పైరూపమును చూసి మనుషులు వారిని గురించి గొప్పగా చెప్పుకోవడం జరుగుతూ ఉంది. కానీ ప్రభువు సమస్తము నెరిగినటువంటి వాడు, సమస్తమునకు నిర్మాణకుడైనటువంటి వాడు, నువ్వు పుట్టక మునుపే, తల్లి గర్భములో నువ్వు రూపింపక మునుపే నిన్ను ఎరిగినటువంటి వాడు కనుక ఆయన మన అంతరంగమును చూస్తా ఉన్నాడు. ఆ చూస్తున్న విధానాన్ని చూపిస్తూ ఆయన ఈ మాట మాట్లాడుతూ ఉన్నాడు. ప్రార్థన చేసేటువంటి ఒక గుంపు ఉంది. ఆ గుంపు ఎటువంటి వారు అంటే వేషధారులు. వీరు చేసే ప్రార్థన విధానం ఎలా ఉంది అని చూస్తే, వీరు మనుషులకు కనబడాలని, మనుషులకు కనబడాలని. మనుషులకు కనబడితే ఏమైతుంది? మనుషుల మెప్పు పొందుకుంటావు. మనుషులకు కనబడితే ఏమైతుంది? మనుషులు నిన్ను మంచివారు అని అంటారు. మనుషులకు కనబడితే నీకేమైతుంది? నీలో ఉన్నటువంటి రోగం పోదు, నీలో ఉన్నటువంటి పాపం పోదు, నీలో ఉన్నటువంటి శ్రమలు కూడా తొలగిపోవు. మనుషులు చూడాలని మనము చేసే పనుల వల్ల. కానీ ఇక్కడ మనం చూస్తున్నాం, వీరు చేసే పనులు మనం చూస్తా ఉన్నాం. వీరు మనుషులకు కనబడవలనని సమాజ మందిరములలోను వీధుల మూలలలోను నిలిచి ప్రార్థన చేయటం వారికి ఇష్టం. అక్కడ ఎవరు ఉంటారు? మనుషులే ఉంటారు. సమాజ మందిరంలో కానీ వీధులలో కానీ మనుషులే ఉంటారు. ఆ మనుషులలో వీరు ఒక ప్రత్యేకింపబడినటువంటి వారుగా ఉండాలని ఉద్దేశముతో వారు ఏం చేస్తున్నారంటే ఆ విధమైనటువంటి జీవిత విధానాన్ని కలిగి ఉంటూ ఉన్నారు. ఆ విధమైనటువంటి జీవితాన్ని కలిగి ఉండడం వల్ల మనం చూస్తూ ఉంటున్నాం ప్రియులారా. అక్కడ మనం చూస్తే వారు తమ ఫలము పొంది ఉన్నారని నిశ్చయముగా మీతో చెప్పుచూ ఉన్నాను. ఏమిటి ఆ ఫలం? వారు పొందుతున్న ఫలం ఏమిటి? వాళ్ళు ప్రార్థన చేస్తూ ఉన్నారు. సమాజ మందిరములో వీధులలో మనుషులకు కనబడవలనని ప్రార్థన చేస్తూ ఉన్నారు. అయితే అక్కడ వాక్యం సెలవిస్తుంది, వారు తమ ఫలం పొంది ఉన్నారని నిశ్చయముగా మీతో చెప్పుచూ ఉన్నారు. ఏమిటి ఆ ఫలం అంటే నిష్ప్రయోజనమైనటువంటి ఫలం. మనుషుల వల్ల గొప్పవారుగా చూపించుకోవాలనేటువంటి ఆ యొక్క మరి పనే తప్ప అక్కడ ఏమి కూడా వారికి కలిగే విధానము లేదు. అందుకే అక్కడ చూస్తా ఉన్నాం, వారు తమ ఫలం పొంది ఉన్నారని నిశ్చయముగా చెప్పుచున్నారు. వారి ఫలం ఆ విధంగా పొందుతూ ఉన్నారు. వాళ్ళు వారు ఎటువంటి సాక్ష్యం పొంది ఉన్నారంటే వారు వేషధారులు అనేటువంటి సాక్ష్యము పొంది ఉన్నారు. వారు వేషధారణతో మనుషులు చూడాలని, మనుషులను తమ వైపు లాక్కోవాలని, మనుషులు తమను గొప్పగా చేసి మాట్లాడుకోవాలని ఆ విధమైనటువంటి వేషధారణతో వారు ప్రార్థన చేస్తున్నట్టు వారికి దేవుడు ఒక పేరును పెడుతూ ఉన్నాడు, వారు వేషధారులు అని. ప్రియులారా, ప్రార్థన చేసేటప్పుడు మరి ఆ విధంగా ఉండొచ్చా అంటే ఉండకూడదు అనేటువంటి మాట మనము చూస్తా ఉన్నాం. ఆ విధంగా ఉండకూడదు, వేషధారుల వలె ఉండకూడదు. వేషధారణ అంటే మనము చూస్తా ఉన్నాం, నాలో రోగం ఉంది కానీ నేను ఆరోగ్యంగా కనబడాలని మీ ముందర ప్రవర్తించడం, నాలో పాపం ఉంది నేను మంచివాడుగా కనబడాలని మీకు కనిపించడం, అలాంటి జీవితాన్ని వేషధారణ అని మనము చూస్తా ఉన్నాం. అటువంటి వారిని దేవుడు అంటున్నాడు, వారు వారి ఫలమును నిశ్చయముగా పొంది ఉన్నారు అని. అలా కాకుండా మనము మరి ఆయనకి ఇష్టమైనటువంటి ప్రార్థన ఏదో మనము చూస్తే అక్కడ మనం చూస్తా ఉన్నాం ప్రియులారా, 6వ వచనంలో నీవు ప్రార్థన చేయనప్పుడు, అక్కడేమో మొదటిగా 5వ వచనంలో చూస్తే మీరు ప్రార్థన చేయనప్పుడు అని అంటున్నాడు. ఇక్కడ చూస్తే నీవు ప్రార్థన చేయనప్పుడు అంటున్నాడు.
అక్కడ బహువచనం వాడుతున్నాడు, అక్కడ అనేకులను చూపిస్తూ ఉన్నాడు. ఇక్కడ మాత్రం ఒకే వ్యక్తిని చూపిస్తా ఉన్నాడు, ఒకే వ్యక్తిని చూపిస్తా ఉన్నాడు. ఎందుకు చూపిస్తూ ఉన్నాడంటే ఆ వ్యక్తికి అవసరత ఉంది, ఆ వ్యక్తి శ్రమల్లో ఉన్నాడు, ఆ వ్యక్తి బాధల్లో ఉన్నాడు, ఆ వ్యక్తి ఇబ్బందుల్లో ఉన్నాడు, ఆ వ్యక్తి ఇరుకుల్లో ఉన్నాడు. ఆ వ్యక్తి ఏమి చేయాలి అని మనం చూస్తే అక్కడ అంటున్నాడు, నీ ప్రార్థన చేయనప్పుడు నీ గదిలోనికి వెళ్ళి తలుపు వేసి, ఫస్ట్ నీ గదిలోనికి వెళ్ళాలి నువ్వు, అనంతరము నీ తలుపు వేసి. చూస్తా ఉన్నాం అక్కడ మొదటిగా 5వ వచనంలో మనం చూస్తే, వారు సంత వీధులలో సమాజ మందిరములలో నిలబడి మనుషులకు కనబడవలననేటువంటి ప్రార్థన చేసినటువంటి వారుగా ఉన్నారు. కానీ ఇక్కడ మనము చూస్తా ఉన్నాం వ్యక్తిగతమైనటువంటి ప్రార్థన. ప్రార్థన చేయనప్పుడు నీవు గదిలోనికి వెళ్ళాలి. ఈ గదిలోనికి వెళ్ళిన తర్వాత నువ్వు తలుపు వేసుకోవాలి. అంటే ప్రియులారా, మనం చూస్తా ఉన్నాం, మన ఇంటిలోకి వెళ్ళడం, మనం తలుపు వేసుకోవడం కాదు. మన హృదయం అనేటువంటి తలుపు. దేవుడు అన్నాడు ప్రకటన గ్రంథంలో మాట, నేను తలుపునొద్ద నుండి తలుపు తట్టుచున్నాను, ఎవడైనాను తలుపు తీసిన ఎడలా అంటున్నాడు. అంటే నీ ఇంటి తలుపు కాదు, నీ హృదయం అనేటువంటి తలుపు. నీ హృదయము అనేకమైనటువంటి మరి వేషధారణతో కూడినటువంటిది, అనేకమైనటువంటి ఆలోచనలతో కూడుకున్నటువంటిది. హృదయం అన్నిటికంటే మోసకరమైనదైనటువంటి మాటలు చూస్తా ఉన్నాం. అటువంటి వాటిని దరి చేరనీయకుండా వాటికి తలుపు వేసి, వాటిని నీ మనసులోనికి రాకుండా వాటిని తలుపు వేసి బయట వేసి, అప్పుడు నువ్వేం చేయాలంటున్నాడంటే ప్రార్థన చేయమంటూ ఉన్నాడు. అప్పుడు ప్రార్థన చేయి. వాటి నీలో ఉన్న వాటి అన్నిటిని కూడా బంధించివేయి, వాటిని తరిమివేయని బయట నిలిపివేయి, వాటిని నీలోంచి తొలగించుకో, తొలగివేసి వాటికి తలుపు వేసి అప్పుడు ప్రార్థన చేయి అంటూ ఉన్నాడు. ఎంత చక్కని మాట వింటూ ఉన్నాం. మనం మనసులో అన్ని పెట్టుకొని ప్రార్థన చేస్తే దేవుడు ఆ ప్రార్థన వినేవాడు కాదు. చూస్తూ ఉంటున్నాం, బైబిల్ అనేక మార్లు వింటూ ఉన్నాం మనం. ప్రియులారా, పాపం వల్ల వచ్చు జీతం మరణమే కానీ ప్రతిఫలము కాదు, నిత్య జీవం కాదు. కనుకనే ఇక్కడ చూస్తా ఉన్నాం, దేవుడు స్వయాన మాట్లాడుతున్నాడు, నీ గదిలోనికి వెళ్ళి తలుపు వేసి రహస్యమందున నీ తండ్రికి ప్రార్థన చేయి అంటున్నాడు. ఆయన మన మధ్య ఉన్నాడు, కనబడుతున్నాడు. ఇక్కడ కనబడలేదు. ఆయన వాగ్దానం చేసి ఉన్నాడు, ఎక్కడ ఇద్దరు ముగ్గురు కూడి ఉంటారు నేను వారి మధ్య ఉంటానని వాగ్దానం చేసినటువంటి దేవుడు ఇప్పుడు మన మధ్య ఉన్నాడు. మనలో ఉన్నటువంటి వాటి అన్నిటిని కూడా మనము తీసివేసుకొని ఆ తలుపు వేసి వాటిని మనలోనికి రానియకుండా వాటిని నిర్బంధించి వేసి మనం ప్రార్థన చేసినప్పుడు మనము అనుకున్న దానిని పొందుకోవడానికి దేవుడు మనం చూస్తా ఉన్నాడు. రహస్యమందున్న తండ్రి ఆయన రహస్యమందు ఉన్నాడు. ఆయన లేడు లేని మనం అనుకోవడానికి వీల్లేదు ప్రియులారా. ఒక మాట బైబిల్లో చూస్తా ఉన్నాం, చెవులు కలగజేసిన వాడు వినకుండా ఉండునా, కన్నులు కలగజేసిన వాడు చూడకుండా ఉండునా అని బైబిల్లో మాట చూస్తా ఉన్నాం. మనకు కనబడలేదే, మన మధ్య లేడే అని మన ఇష్టానుసారంగా మనము వేషధారుల వలె మనల్ని మనం కనుపరుచుకోవడానికి మనం ప్రార్థన చేయకూడదు. మనలో ఉన్నటువంటి ఏ అవసరమైనా ఏ ఇబ్బంది అయినా తీరిపోవాలి అంటే మనము కూడా బైబిల్ చెప్పిన ప్రకారం నీవు వెళ్ళి నీ తలుపు వేసుకొని ప్రార్థన చేయాలి. అలాంటి ప్రార్థన దేవుడు అంగీకరించేవాడుగా ఉన్నాడు అని మనము ఈ మధ్యాహ్న కాలంలో చూస్తా ఉన్నాం. అక్కడ చూస్తా ఉన్నాం, అప్పుడు రహస్యమందు చూచు నీ తండ్రి నీకు ప్రతిఫలమిచ్చును. అక్కడ మనము 5వ వచనంలో చూస్తున్నాం, వారు తమ ఫలము పొందిరి అనేటువంటి మాట చూస్తా ఉన్నాం. కానీ ఇక్కడైతే మనము చూస్తా ఉన్నాం, నీ తండ్రి నీకు ప్రతిఫలమిచ్చును. ఎంతటి గొప్ప ఆధిక్యత ప్రియులరా. మనము ప్రతిఫలం పొందుకోవాలి అంటే మనం ప్రార్థన చేసినది మనము దేవుని ద్వారా పొందుకొని మనము మంచిగా ఆరోగ్యకరంగా ఆశీర్వాదకరంగా బ్రతకాలి అంటే మనము చేయవలసినది ఏకాంతమైనటువంటి ప్రార్థన, ఏకాంతము కలిగినటువంటి ప్రార్థన మనము ప్రార్థించవలసినముగా వారంగా ఉంటూ ఉన్నాం. అలాగే మనము చూస్తా ఉన్నాం ప్రియులరా, ఆ రెండు భాగాల్లో మనము చూసిన ప్రార్థన విధానాన్ని చూస్తా ఉన్నాం. విధంగా ప్రార్థన చేసినటువంటి వ్యక్తులను గురించి మనం చూస్తే ప్రియులరా, ఎస్తేరు గ్రంథంలో మరి అనేక మార్లు విన్నటువంటి వాక్యము, సుపరిచితమైనటువంటి వాక్యం. ఎస్తేరు గ్రంథం 4వ అధ్యాయం 15, 16 వచనాల్లో మనం చూస్తే,
అప్పుడు ఎస్తేరు మొర్దెకైతో ఇట్లనెను,
అప్పుడు ఎస్తేరు మొర్దెకైతో ఇట్లా నేను,
మొర్దెకైతో, నీవు పోయి షూషనునందు కనబడిన
నీవు పోయి షూషనునందు కనబడిన
యూదులందరినీ సమాజ మందిరమునకు సమకూర్చి
యూదులందరినీ సమాజ మందిరమునకు సమకూర్చి
నా నిమిత్తము ఉపవాసముండి
నా నిమిత్తము ఉపవాసముండి 3 దినములు అన్నపానములు చేయకుండుడి.
3 దినముల అన్నపానము నేనును నా పనికత్తెలను కూడా ఉపవాసముందుము.
నేనును నా పనికత్తెలను కూడా ఉపవాసముందుము.
ప్రవేశించుట న్యాయ వ్యతిరేకముగా నేను రాజునొద్దకు నేను నశించిన.
ప్రవేశించుట న్యాయ వ్యతిరేక్తముగా ఉన్నను నేను రాజునొద్దకు ప్రవేశించుదును, నేను నశించిన నశించెదను అనేటువంటి మాట చూస్తా ఉన్నాం ప్రియులారా. ఇక్కడ చూడండి, ఎస్తేరు గురించి మీరు విన్నారు, మొర్దెకై గురించి మీరు విన్నారు. ఈ గ్రంథము అందరికీ సుపరిచితమైనటువంటిది.
ఎస్తేరు యొక్క వంశము, మొర్దెకై యొక్క వంశం, యూదులు, యూదా వంశం, వీరంతా కూడా భయంకరమైనటువంటి మరణ శాసనం కింద ఉన్నారు వాళ్ళు. రాజు శాసనం ఇచ్చాడు వారికి, ఈ జనాంగాన్నంతటిని కూడా చంపివేయండి అనేటువంటి ఆజ్ఞను జారీ చేయడం జరిగింది. ఇటువంటి సమయంలో అక్కడ ఉన్నటువంటి ఒక స్త్రీ ఒక వ్యక్తిని బలపరుస్తా ఉంది ప్రియులారా. ఆ స్త్రీ మనము చూస్తే ఆమెకు తల్లిదండ్రులు లేరు, ఉన్నదంతా కూడా మొర్దెకైనటువంటి ఆయన. ఎవరు లేరు, ఆమె అన్య ప్రదేశంలో ఉంది, ఎవరు తెలియనటువంటి ప్రజల మధ్య ఉంది. ఆ వచ్చినటువంటి శ్రమ చూస్తే బహు భయానకమైనటువంటిది. వారికి మరణ శాసనం, రాజే ఆ యొక్క మరణ శాసనమును ముద్ర వేసి పంపడం జరిగింది. ఇటువంటి పరిస్థితుల్లో, ఇటువంటి సిచ్యువేషన్లో ప్రియులారా మనం చూస్తా ఉన్నాం, దేవునికి ప్రార్థన చేయడానికి అక్కడ ఉన్నటువంటి వ్యక్తులను సమకూర్చమని చెప్తా ఉందామె. అక్కడ ఉన్నటువంటి యూదా జనులందరినీ కూడా పోగు చేయమంటా ఉంది. శ్రమ రాబోతుంది, శ్రమకు ముద్రపడింది కనుక మొర్దెకై వచ్చి ఆమెకు ఆ మాటలు చెప్పినప్పుడు ఆమె అంటూ ఉంది, ఇదిగో ఇది నేను రాజమందిరంలోనికి ప్రవేశించుటకు న్యాయ వ్యతిరేక్తముగా ఉంది. ఎందుకంటే రాజు పిలిస్తేనే మనుషులు పోవాలి. ఎవరైనా సరే రాజు సన్నిధికి పోవాలంటే రాజు అనుమతి కావాలి. కానీ ఇక్కడ అనుమతి లేకుండా పోవాలనేటువంటి ఉద్దేశము మనము చూస్తా ఉన్నాం. ఆ ఉద్దేశము నెరవేర్చబడాలి అంటే వారు చేయవలసినటువంటిది ఆ యొక్క వ్యతిరేక్తమైనటువంటి దానిని జయించడానికి, దాన్ని అధిగమించడానికి ప్రియులారా వారు చేస్తున్నటువంటి కార్యమును మనము చూస్తే, నా నిమిత్తం ఉపవాసముండి మీరు 3 దినములు అన్నపానములు చేయకుండుడి. అన్నపానములు లేకుండా ఉపవాసం ఉండమని చెప్తా ఉంది ఆమె. ఎందుకు అంటే రాజు సన్నిధానానికి వెళ్ళడానికి వీలు లేని సమయంలో ఆమె వెళ్ళి తన జనాంగమును గురించి చెప్పాలా అనేటువంటి మాట ఆ మొర్దెకై చెప్పడం వల్ల ఆమె ఆ నిర్ణయాన్ని తీసుకుంది ప్రియులారా. ఈ మధ్యాహ్న కాలంలో మనం కూడా చూసుకుంటూ ఉన్నాం, మనకు కూడా ఎన్నో శ్రమలు ఉన్నాయి, ఎన్నో బాధలు ఉన్నాయి, ఎన్నో ఇబ్బందులు ఉన్నాయి, ఎన్నో ఇరుకులు ఉన్నాయి, శ్రమలు ఉన్నాయి. మనల్ని మనం చూసుకుంటే ఏం బాగున్నాము లేవన్నా అని మనము అనేటువంటి మాటలతో బ్రతుకుతున్నాం, అటువంటి ఆలోచనలతో బ్రతుకుతూ ఉన్నాం. ఆమె కూడా అటువంటి పరిస్థితుల్లోనే ఉంది. అయితే ఆమె తీసుకున్నటువంటి నిర్ణయం, దేవుని యొద్ద గోజాడాలని, దేవునికి మొరపెట్టాలని, దేవుడే ఆ సమస్య నుంచి బయటికి తీసుకొని వస్తాడని అనేటువంటి విశ్వాసంతో ప్రియులరా, ఆ యొక్క స్త్రీ ఎస్తేరైనటువంటి ఆమె ఆ మొర్దెకైకి ఆ మాటలు చెప్పడం జరుగుతూ ఉంది. ఇది నాన్న నీవు నేను కూడా ప్రభు సన్నిధిలోనికి రావడానికి కారణం మన పరిస్థితులు ఎలా ఉన్నాయో వాటిని ప్రభు ముందు తెలియపరచడానికి. ఎలాగైతే ఈ యొక్క ఎస్తేరు మొర్దెకై తన జీవితాల్లో ఆ యొక్క మరణ శాసనం మరణము నుంచి తప్పించబడడానికి ప్రభు సన్నిధిలో వారు మొరపెట్టిన రీతిగా ఈ మధ్యాహ్న కాలంలో మనం కూడా ప్రభు సన్నిధిలో మొరపెట్టగలవారమై ఉన్నాం. నాకు మొరపెట్టుము, నేను నీకు ఉత్తరం ఇస్తానన్నాడు దేవుడు. కనుక మనం మొరపెడితే ఆయన ఆ మొరను ఆలకించే దేవుడుగా ఉన్నాడు. మరి వాక్యంలో మనం అనేక మార్లు చూస్తా ఉన్నాం, అడుగుడి మీకు ఇయ్యబడును అడి. అడగంది కూడా మనం ఏం పొందుకోలేం ప్రియులారా. అయితే మనం అక్కడ చూస్తాం, అడగక ముందే మీ అక్కర్లన్నీ దేవుడు ఎరిగినటువంటి దేవుడు అని. అక్కరలు ఎరిగినటువంటి దేవుడే, నీ అక్కర్లన్నీ ఎరిగినటువంటి దేవుడు, నీ సమస్యలు తీర్చే దేవుడు. అయితే నువ్వు అడగాలి. నీలో ఉన్నటువంటి ఆ యొక్క విశ్వాసాన్ని ఆయన చూడాలి. నీలో ఉన్నటువంటి ఆ విధేయతను చూడాలి. నీలో ఉన్నటువంటి ప్రియులరా ఆ యొక్క భక్తిని ఆయన చూడాలి. ఎందుకు ఆ విధంగా ఆయన కోరుకుంటున్నాడంటే మనం 5వ వచనంలో చూస్తాం, మత్తయి సువార్త 6వ అధ్యాయంలో, వేషధారుల వలె ఉన్నారేమో, అలా ఉండొద్దు, పైకొకటి లోపలికొకటి అని. కాబట్టి మన అంతరంగమును ఎరిగినటువంటి దేవుడు, మన హృదయ ఆలోచనలు ఎరిగినటువంటి దేవుడు ఆనాడు ఎస్తేరుకు ఆ యొక్క మొర్దెకై జీవితంలో ఉన్నటువంటి ఆ శిక్షణంతటిని కూడా వారు చేసినటువంటి ఆ మహా గొప్ప పనికి ప్రియులరా వారు మరణం నుంచి తప్పింపబడ్డారు. వారు 3 దినాలు ఉపవాసం ఉండడం వల్ల అది న్యాయ వ్యతిరేక్తంగా ఉన్నటువంటి ఆ పరిస్థితిని అధిగమించి ఎస్తేరు రాజగృహమునకు చేరి రాజుతో మాట్లాడిన మనవులు రాజు ఆలకించినట్లు మనము చూస్తా ఉన్నాం. ఇది నానా ఆ రాజులను సృష్టించినటువంటి వాడు, రాజులను ఈ లోకములో ఏలేటువంటి ప్రతి వారిని నిర్మించినటువంటి వాడు, నిన్ను నన్ను కూడా ఆయన నా యొద్దకు వచ్చి వారిని నేను ఎంత మాత్రం కూడా త్రోసివేయను అనేటువంటి మాట చూస్తా ఉన్నాం. అక్కడైతే న్యాయయుక్తం కాదు, కానీ ఇక్కడైతే ఆయన న్యాయవంతుడు దేవుడు, మనం నమ్ముకున్నటువంటి వాడు, ఆయన న్యాయము తీర్చేటువంటి దేవుడు. కనుక ప్రియులరా, ఆ ప్రభు సన్నిధిలో ఉన్నటువంటి మనం మనకున్నటువంటి స్థితిగతులను మనం ఈ దినాన ఆయనకు తెలియపరచినట్లయితే, అటువంటి విశ్వాసంతో కలిగి మనము ఆయనకు మొరపెట్టినట్లయితే, ఆ యొక్క మరణ దండనను, మరణ శాస్త్రమును ఆయన ఎలాగైతే రూపుమాపాడో, మనలో ఉన్నటువంటి ప్రతిదీ మనం విశ్వసించి అడిగినప్పుడు ఆయన మనల నుంచి వాటిని దూరము చేసి మనకు కూడా కావాల్సినటువంటి అనుగ్రహించే దేవుడని ఈ వాక్యం ద్వారా మనం తెలుసుకుంటున్నాం. కనుక మనము కూడా ఒక తీర్మానముతో, ఆ తీర్మానము కలిగినటువంటి ఒక పట్టుదలతో మనం కూడా ఆయన యొద్ద ప్రార్థన చేయాలి. వినలేదు కదా, మనకు జరగలేదు కదా అనేటువంటి ఆ సంశయములను, ఆ యొక్క అనుమానములను తీసివేసుకొని ఆయన తప్పక ఇస్తాడు, ఆయన తప్పక జరిగించే దేవుడు అనేటువంటి పట్టుదలతో మనం ప్రార్థన చేస్తే మన ప్రార్థన వినే దేవుడుగా ఉన్నాడని ఈ భాగం ద్వారా మనం తెలుసుకుంటూ ఉన్నాం. అలాగే మనం చూస్తాం ప్రియులారా, ఇంకొక మాట చూసి మనం ముగించుకుందాం. యెషయా గ్రంథం 38వ అధ్యాయంలో అనేక మార్లు మనం విన్నటువంటి వాక్యం, అనేక మరి దేవుని దాసులు బోధించినటువంటి వాక్యం. యెషయా గ్రంథం 38వ అధ్యాయంలో ఒక వ్యక్తిని మనము చూస్తాం. హిజ్కియా అనేటువంటి వ్యక్తిని మనము చూస్తాం ప్రియులారా. అందరికి కూడా సుపరిచితమైనటువంటి వాక్యమే. హిజ్కియా పేరు అందరికి కూడా తెలిసినటువంటి పేరే. ఇతను ఒక మరణకరమైన రోగం కలిగి ఉన్నాడు. అక్కడ చూస్తే అక్కడ మరణ శాస్త్రం ఉంది, ఇక్కడ చూస్తే ఈ యొక్క వ్యక్తికి మరణకరమైన రోగం ఉంది. అక్కడ చూస్తే ఆ మరణమైనటువంటి శాసనమును తప్పించుకోవడానికి యూదులందరినీ కూడా సమకూర్చి ఉపవాసం ఉండమని అక్కడ ఎస్తేరు మొర్దెకైతో మాట్లాడిన మాటలు చూస్తా ఉన్నాం. ఇక్కడ మనం చూస్తా ఉన్నాం, ఇక్కడ ఉన్నటువంటి వ్యక్తి వన్ పర్సన్, ఒక వ్యక్తి. ఈ వ్యక్తికి మరణకరమైన రోగం వచ్చింది. ఈ మరణకరమైన రోగం వచ్చినప్పుడు అక్కడ ప్రవక్త ఉన్నాడు. ఆ ప్రవక్త యెషయా అతని యొద్దకు వచ్చాడు. వచ్చి, నీవు మరణమవుచున్నావు, బ్రతకవు. ఒకటే మాట అంటున్నాను, నువ్వు చచ్చిపోతావు, నువ్వు బ్రతకవు అనే మాట చెప్తా ఉన్నాడు. అయితే అతడు చూస్తా ఉన్నాం ప్రియులరా, ఆ మాట విని ఆ మాట మాట్లాడుతూ ఇంకొక మాట కూడా అంటున్నాడు ఆ ప్రవక్త, నీ ఇల్లు నీవు చక్కబెట్టుకోమంటున్నాడు. నీళ్లు చక్కబెట్టుకో అని. నువ్వు చచ్చిపోతున్నావు, నువ్వు బ్రతకవు. కానీ ఏమంటున్నాడు అక్కడ మూడో మాటగా, నీ ఇల్లు చక్కబెట్టుకో. ఎవరు ఉండాలి ఇల్లు చక్కబెట్టుకుంటే? చచ్చిపోయేవాడి ఇల్లు చక్కబెట్టుకుంటే ఎవరు ఉండాలి? అక్కడ ఉన్నదేమో ఒక వ్యక్తి, కానీ మాట్లాడుతున్న విధానాన్ని మనము చూస్తా ఉన్నాం. ప్రియులారా, ఎంతటి లోతైన అనుభవం, ఎంతటి లోతైనటువంటి రీతిని మళ్ళీ ప్రవక్త ద్వారా దేవుడు తెలియపరుస్తూ ఉన్నాడంటే, ఆ యొక్క ఉజ్జియా ఎంతటి ఆ యొక్క హిజ్కియా ఎంతటి దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నాడో, ఆ యొక్క ఆ భయభక్తిని బట్టి దేవుని యందు విశ్వాసమును బట్టి ఆయన ఈ మాటలు ప్రకటిస్తూ ఉన్నాడు. అప్పుడు వెంటనే అంటున్నాడు ఆయన, ఆ హిజ్కియా అనేటువంటి అతను ఏం చేస్తూ ఉన్నాడని మనం చూస్తే, ఆ మాటలు విన్నాడు. విన్న వెంటనే అతడు తన ముఖమును గోడ తట్టు తిప్పుకున్నాడు. మనం కూడా ఏదన్నా ఎవరన్నా ఏమన్నంటే ఏం చేస్తాం? మొహాన్ని ఆ వాళ్ళకు తిప్పుకుంటాం. తిప్పుకొని మనమైతే ఏం చేస్తామంటే అతని గురించి సంశయములు పడి, అతని గురించి లేనిపోని ఆలోచనలు కలిగి, మనము ఇటువంటి మాటలు చెప్పినాడు ఏందిరా, నేను చచ్చిపోతానంటున్నాడు, నాకు రోగం వచ్చింది అంటున్నాడు, ఈయనకేమొచ్చింది అనేటువంటి మాటలు మనము మానవ రీతిగా అంటాం. కానీ ఒక ఆత్మీయుడు, ఒక విశ్వాసం కలిగినటువంటి వీరుడు ఏమి చేస్తూ ఉన్నాడు అంటే, యెహోవా యథార్థ హృదయుడనై సత్యముతో నీ సన్నిధిని నేను ఎట్లు నడుచుకుంటునో, నీ దృష్టికి అనుకూలముగా సమస్తము నేను ఎట్లు జరిగించుతునో కృపతో జ్ఞాపకం చేసుకునుము. వేడుకుంటూ ఉన్నాడు ఆయన. తన ఉన్నటువంటి పరిస్థితిని చూసుకొని తాను చేసినటువంటి ఆ యొక్క క్రియలను జ్ఞాపకం చేసుకో అంటూ ఉంటున్నాడు దేవునితో. అలాగే ఆయన చేస్తున్నటువంటి చూస్తే, హిజ్కియా కన్నీళ్లు విడుచుచు యెహోవాకు ప్రార్థింపగా, కన్నీళ్లు విడిచాడు. నువ్వు నేను ఎన్నడైనా కన్నీళ్లు విడిచి ప్రార్థన చేశామా? నువ్వు ఎన్నడైనా మనలో ఆ కన్నీటి ప్రార్థన కలిగి ఉన్నామా? ఒకసారి ఆలోచించుకుందాం. ఆ స్థితిలో కన్నీళ్లు విడిచినటువంటి హిజ్కియాకు, ఆ ప్రార్థన చేసినటువంటి హిజ్కియాకు, ఆ క్షణంలో చచ్చిపోతావు అన్నటువంటి, బ్రతుకు అన్నటువంటి హిజ్కియాకు ఆ ప్రార్థించినటువంటి పిదప కలిగినటువంటి అనుభవాన్ని మనము చూస్తే ప్రియులారా, మనం ఆశ్చర్యపోతాం. మనం ఆశ్చర్యపోతాం. ఎలా అని మనం చూస్తే, ఆయనకు ఆ క్షణములో చనిపోయేటువంటి ఆ వ్యక్తికి ఆ కన్నీళ్లతో ప్రార్థించినటువంటి ప్రార్థనను బట్టి దేవుని ఎదుట తాను ఎలా బ్రతికాడో ఆ బ్రతుకును దేవుని ఎదుట కృపతో జ్ఞాపకం చేసుకొని ఆయన అని కన్నీళ్లు పెట్టి ప్రార్థించిన ఆ ప్రార్థనకు ప్రతిఫలంగా దేవుడిచ్చినటువంటి మాట మనము చూస్తే ప్రియులారా, 5వ వచనంలో అదే ప్రవక్తకు, యెషయా ప్రవక్తకు అంటున్నాడు. అదే ప్రవక్తను పంపి ఆయనకు నువ్వు చచ్చిపోతున్నావు, బ్రతకవు, నీళ్లు చక్కబెట్టుకున్నటువంటి ప్రవక్తను మళ్ళా వెనక్కి పంపించి దేవుడు ప్రార్థన విని ఆ ప్రవక్తని తిరిగి పంపించి ఏమంటూ ఉన్నాడంటే 5వ వచనంలో, హిజ్కియా యొద్దకు పోయి నీవు అతనితో ఇట్లనుము, నీ పితరుడైన దావీదునకు దేవుడైన యెహోవా నీకు సెలవిచ్చినదేమనగా, నీవు కన్నీళ్లు విడుచుట చూచితిని.
ఎవరు చూశారు? ఎక్కడున్నాడు దేవుడు? ఎప్పుడు చూశాడు? చూసింటే హిజ్కియాకు ఆరని ముట్టి స్వస్థపరచు కదా అనేటువంటి మాటలు అక్కడ కనబడవు. మనం ఇంతవరకు మత్తయి సువార్త 6వ అధ్యాయం 5వ వచనంలో చూసుకున్నాం. ఆయన రహస్యమందు చూచుతున్నాడు, ఆయన రహస్యమందు ఉన్నాడు ఆయన. అయితే నువ్వు విశ్వసించి ప్రార్థన చేయాలి. నువ్వు విశ్వాసం కలిగి నన్ను అడగాలి. నువ్వు విశ్వసించి నీకున్నటువంటి ప్రతిదీ ఆయన ముందర వేయాలి. నువ్వు ఆయన ఉన్నాడు, వింటాడు, ప్రతిఫలము దయచేస్తాడు. కనుక ప్రియులారా, మనం చూస్తా ఉన్నాం, తిరిగి హిజ్కియా వద్దకు యెషయా ప్రవక్తను పంపుతూ ఉన్నాడు. పంపి ఆ ప్రవక్తతో మాట్లాడుతున్నాడు, నీవు కన్నీళ్లు విడుచుట చూచితిని. చూచే దేవుడైనా, మన అంతరంగమును పరిశీలించే దేవుడైనా, మనకు తలంపు పుట్టక మునిపే ఆయన ఎరిగినటువంటి వాడు, మనము తల్లి గర్భములో రూపింపబడక మునిపే మనల్ని ఎరిగినటువంటి దేవుడు. నువ్వు బ్రతికి ఇంత వాడవై తిరుగుతూ ఉండగా ఆయన కనులకు కనబడకుండా ఉంటుందా ప్రియులారా? సమస్తమైన ఎరిగినటువంటి దేవుడు. ఒక వాక్యం సెలవిస్తా ఉంది, 7 కన్నులు కలిగినటువంటి వాడు. ఆయన లోకమంతటా ఆయన కనుదృష్టి సంచారం చేస్తుంది అనేటువంటి మాటలు మనము చూస్తా ఉన్నాం. కనుక ఆయన రహస్యమందు చూస్తున్నాడు, ఆ ప్రార్థన విన్నాడు. ప్రార్థన విని ఆ ప్రవక్తను వెనక్కి పంపించి ఆయనతో అంటున్నాడు, నీ ప్రార్థన నేను అంగీకరించి తిని అంటున్నాడు. ఎటువంటి ప్రార్థన అంగీకరించాడు ఆయన? కన్నీళ్లతో ప్రార్థించినటువంటి ప్రార్థన, అక్కడ ఉపవసించి ప్రార్థించినటువంటి ప్రార్థన ఆయన విన్నాడు ప్రియులారా. వేషధారుల వలె ప్రార్థన కాదు, వారి ప్రార్థన వలె కాకుండా మన జీవితంలో ఎస్తేరు గ్రంథంలో చూస్తున్నాం, 3 దినాలు ఉపవసించినటువంటి ప్రార్థనకు ప్రతిఫలం వచ్చింది. ఇక్కడ హిజ్కియాను చూస్తా ఉన్నాం, కన్నీళ్లు విడిచి ప్రార్థించిన దానికి ప్రతిఫలం వచ్చింది. నువ్వు చనిపోతావు బ్రతకవన్నటువంటి వ్యక్తికి 6వ వచనంలో చూస్తా ఉన్నాం, ఇంకా 15 సంవత్సరముల ఆయుస్సు నీకు ఇచ్చేదను. దేవునికి స్తోత్రం. ఇంకా 15 సంవత్సరాలు ఆ దినము చనిపోవాల్సినటువంటి వ్యక్తి, ఆ క్షణములో ఆ కుటుంబానికి దూరం అవ్వాల్సినటువంటి వ్యక్తి, కానీ వారి మధ్య ఇంకా దేవుని కృపను బట్టి 15 సంవత్సరాలు ఆయుస్సును కలిగి ఉన్నట్లు మనము చూస్తూ ఉంటున్నాం. దీనంతటికి కారణం ప్రియులారా, వారు చేసినటువంటి ప్రార్థన, వారు విశ్వసించినటువంటి విధానం, వారు దేవుని అడిగినటువంటి విధానం, వారు దేవుని సన్నిధిలో నివసించినటువంటి విధానం, వారు దేవుని సన్నిధిలో కనబడినటువంటి విధానం. కనుక మనము కూడా ఈ మధ్యాహ్న కాలంలో మనము ఆయన సన్నిధిలో ఉన్నాం, ఆయన సన్నిధినికి చేరవచ్చి ఉన్నాం. మనం కూడా వారి వలె విశ్వసించి ప్రార్థన చేయాలి. విశ్వాసముతో, కన్నీటితో, వేదనతో మనం ప్రార్థన చేయాలి. మనలో ఉన్నటువంటి ఆ యొక్క సమస్యలు మనకు అవి సమస్యలు పెద్దవి కాదు, కానీ ఆ సమస్యను తీర్చేటువంటి దేవుడు పెద్దవాడై ఉన్నాడని మనం విశ్వసించి ప్రార్థిస్తే వీరి జీవితాల్లో కలిగినటువంటి అనుభవాన్ని దేవుడు మనకు కూడా అనుగ్రహించడానికి సిద్ధముగా ఉన్నాడు. అటువంటి కృప దేవుడు మనకు అనుగ్రహించునుగాక.